హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Ramyaveeren channel. Bhauni collections నుంచి నేను మరొక టూ శారీస్ ఆర్డర్ చేసుకున్నానండి. ఆల్రెడీ వాళ్ళ దగ్గర నేను టూ శారీస్ తీసుకున్నాను. అవి క్వాలిటీ నచ్చి మళ్ళీ నేను ఇంకొక టూ శారీస్ అయితే ఆర్డర్ చేసుకున్నానండి. ఈ శారీ వచ్చేసి చెక్స్ డిజైన్తో ఉన్న శారీ అండి. కలర్ కాంబినేషన్ నచ్చితే తీసుకున్నాను, బాగుందండి ఈ శారీ క్వాలిటీ. కలంకరీ బార్డర్ కూడా వచ్చిందండి మనకి. శారీలో వచ్చిన కాంట్రాస్ట్ బార్డర్తో పాటు కలంకరీ డిజైన్ కూడా వచ్చిందండి. నాకైతే ఈ మోడల్లో నచ్చింది, చెక్స్తో కలంకరీ డిజైన్తో ఉన్నది. అలానే పళ్ళుకి కలంకరీ డిజైన్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్తో చెక్స్ డిజైన్ అయితే వచ్చింది. వీళ్ళ దగ్గర క్వాలిటీ చాలా బాగుంటాయండి. ఒకసారి వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది, భానుని కలెక్షన్స్ అని. ఒకసారి వీళ్ళ వాళ్ళ ఛానల్ చెక్ చేసి వాట్సాప్లో అయితే ఆర్డర్ చేసుకోండి. ఇక్కడ నేను సెకండ్ టైం ఆర్డర్ చేసిన చిన్న ఇష్యూ అయితే వచ్చిందండి. అదేంటంటే నేను టూ శారీస్ ఆర్డర్ చేసుకున్నాను, డిఫరెంట్ శారీస్. నాకు టూ శారీస్ కూడా సేమ్ పంపించారు వాళ్ళైతే. నేనైతే వాళ్ళకి ఓపెనింగ్ వీడియో అనేది చూ చూపిస్తే వాళ్ళు నాకు శారీ అనేది రిటర్న్ తీసుకుని మళ్ళీ
నేను ఏ శారీ అయితే ఆర్డర్ పెట్టుకున్నానో ఆ శారీ అయితే నాకు వాళ్ళు పంపించారండి. కాకపోతే కొంచెం టైం పట్టింది, ఎందుకంటే వాళ్ళు మనకు ఒక అడ్రస్ పంపించి మనం వాళ్ళు కొరియర్ చేసి రిటర్న్ రావాలి కదండి. సో దానివల్ల కొంచెం టైం అయితే పట్టింది. అలానే కొరియర్ ఛార్జెస్ కూడా వాళ్ళవేనండి. ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, ఇలా మనము ఆన్లైన్లో ఆర్డర్స్ చేసుకున్నప్పుడు వాళ్ళు జెన్యూనా కాదా అని ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని ఆర్డర్ అయితే చేసుకోండి. ఇక్కడ వీళ్ళైతే నేను చెప్పిన వెంటనే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. వాళ్ళు అడిగారు, మీకు ఈ శారీ ఓకే అంటే ఉంచుకోవచ్చు, లేదంటే రిటర్న్ చేసేయండి, మీకు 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 నచ్చిన శారీని అయితే మళ్ళీ మేము ఆర్డర్ చేస్తామని చెప్పారండి. Thank you Bhanu గారు.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలానే శారీస్ ఎలా ఉన్నాయనేది కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇంకొక శారీ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ శారీ అండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా రేర్ కలర్ కాంబినేషన్ అండి. Green with pink pink border అయితే వచ్చిందండి. బార్డర్ పైన కూడా మనకి డిజైన్ అయితే వచ్చింది. శారీ పైన డిజైన్ కూడా బాగుందండి, కొంచెం కొత్తగా ఉంది. మనకి చెక్స్లా ఇలా కాకుండా ఈ డిజైన్ అయితే బాగుందండి. లుక్ వైజ్ శారీ అనేది చాలా బాగా అనిపించిందండి నాకు. పళ్ళు పైన కూడా కలంకరీ డిజైన్స్లా వచ్చాయి. ఓవరాల్గా శారీ మొత్తం బాగుందండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది. పింక్ కలర్ అయితే వచ్చిందండి. పింక్ కలర్ పైన చిన్న గోల్డ్ బుటీస్లా అయితే వచ్చాయి బ్లౌజ్కి. బ్లౌజ్ కూడా బాగుందండి. శారీ అంతా బాగుంది. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.